దుద్దిళ్ల శ్రీనుబాబుకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. సందర్భంగా ముందుగా టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయడం జరిగిందని, కష్టపడి పనిచేసిన వారికి కాంగ్రెస్ పార్టీ పదవులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు గెలుపు కోసం జిల్లాలో పర్యటించి ప్రజల మన్ననలు పొందిన దుద్దిళ్ల శ్రీనుబాబుకు పార్టీ పదవి రావడం ఎంతో సంతోషదాయకమని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం కార్యకర్తల మందరం సమిష్టి కృషితో ముందుకు వెళ్లాలని సూచించారు.
ప్రియతమ నాయకులు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కా సింగన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు రాజ్ ఠాకూర్ అన్న గారికి ఒక అన్నదమ్ములాగా ఉన్నటువంటి శ్రీనుబాబు, ప్రియతమ నాయకులు దైవ సమానులు శ్రీధర్ బాబు గారి సోదరుడు శ్రీనుబాబు గారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా శ్రీనుబాబు నియామకం పట్ల ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాణసంచ పిలిచి స్వీట్ల పంపిణీ సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గంలో కాకుండా పెద్దపల్లి జిల్లాలోనే అనేక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు నేనున్నానంటూ భుజం తడుతూ, అలాగే ప్రజల సమస్యలు అయితేనేమి ఎవరి సమస్యలు అయితే నా సమస్యలుగా భావించి ప్రతి సమస్యను పరిష్కరించే విషయంలో ముందుండి ఈ రోజున అంత పెద్ద పదవి రావడానికి కూడా అతను చేసినటువంటి సేవలకు గుర్తించి ఈరోజు పిసిసి అతన్ని గౌరవంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ నియామకానికి కృషి చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, అలాగే దైవ సమానులు శ్రీధర్ బాబు సార్ గారికి, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం డైనమిక్ ఎమ్మెల్యే రాష్ట్ర మక్కాన్ సింగ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే విజయ రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
కార్యక్రమంలో ఎయిట్ ఇంక్లైన్ కాలనీ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్, మారెల్లి రాజరెడ్డి, జక్కుల దామోదర్రావు, సారయ్య నాయక్, యాదగిరి తిరుపతి డివిజన్ అధ్యక్షులు మార్కరాజు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, అనుమ రాములు, పూజరి రాకేష్, పరకాల ప్రశాంత్, మహేష్, అజయ్, అవినాష్, ఓదెలు, రాయలింగ్ తదితరులు పాల్గొన్నారు.